వ్యయంచ వైరి వృత్తాంత రిఫ మంత్రాదికం తదా వ్యయం చైవ హి జ్ఞాతవ్య మితి సర్వత్ర ధీమత. అంటే వ్యయము అంటే ఖర్చులు, శత్రువుల యొక్క చరిత్ర, రహస్య గూఢాచారులు, గుప్త శత్రువులు, వామనేత్రం అంటే ఎడమ కన్ను, దుఃఖాలు, పాదాలు, రహస్య పోలీసులు అంటే గుప్తచరులు, రహస్య నిఘు వర్గము, షాడీలు చెప్పడం, లేక చెప్పుడు మాటలు వినడం, దారిద్రము, పాపభూయిష్ట శయన సుఖాదులు, ఇవి వ్యయభావంలో ఉంటాయి. పూర్వాభద్ర నక్షత్ర జాతకులకు పద్దెనిమిది మే రెండు వేల ఇరవై ఐదు నుంచి నాలుగు డిసెంబర్ రెండు వేల ఇరవై ఆరు వరకు మరియు ఉత్తరాభాద్ర నక్షత్ర జాతకులకు పద్దెనిమిది మే రెండు వేల ఇరవై ఐదు నుంచి ఫస్ట్ ఆగస్టు రెండు వేల ఇరవై ఆరు వరకు మరియు రేవతి నక్షత్ర జాతకులకు పద్దెనిమిది మే రెండు వేల ఇరవై ఐదు నుంచి ఇరవై రెండు నవంబర్ రెండు వేల ఇరవై ఐదు వరకు అశుభ ఫలితాలు కలుగుతాయి. మిగతా సమయంలో ఈ రాశి వారికి సాధారణ ఫలితాలు అనేవి కలుగుతాయి. అవేంటి? అనవసరమైన ఖర్చులు చేస్తారు, సరైన నిద్ర లేకపోవడం, చిత్త చాంచల్యము, మనోవ్యధకు గురి కావడము, విదేశాలకు వెళ్ళడము, కలత్రానికి హాని కలగడము, విశ్రాంతి అనేది లేకపోవడము, అనారోగ్య సమస్యలు, ఔషధ సేవన అంటే మందుల మెడికల్ వాటికి ట్రీట్మెంట్లకే డబ్బులు ఖర్చు చేయడం, ఔషధాలకే డబ్బులు ఖర్చు చేయడము, అనుకున్న పనులు ముందుకు సాగ సాగకపోవడము, ఎడమ కన్నుకు సంబంధించిన సమస్యలతో బాధపడడము, అధికారాన్ని కోల్పోవడము, ఉద్యోగంలో ఇబ్బందులు ఎదుర్కోవడము, వ్యాపారంలో నష్టాలు ఏర్పడము, కోపానికి గురి కావడం లాంటివి జరిగే అవకాశాలు అనేవి. శ్రీమన్నారాయణ శ్రీమన్నారాయణ చరణం శరణం ప్రపద్యే. శ్రీమతే నారాయణాయ నమః. ఆపదాపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. జ్ఞానానందమయం దేవం నిర్మలా స్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవ ఉపాస్మహే. మనం ఇప్పుడు వీడియోలో రాహుగ్రహం పద్దెనిమిది మే రెండు వేల ఐదు నుండి మీనం నుంచి కుంభరాశిలోకి మారుతున్నాడు. అంటే ఛాయాగ్రహాలైన రాహుకేతులు ఎప్పుడు కూడా వక్రగతిలోకి వెళ్తాయి. అంటే వెనక నుంచి ముందుకు వస్తాయి. అంటే మీనరాశి నుంచి కుంభరాశిలోకి ప్రవేశించడం అనేది జరుగుతుంది. అలా ప్రవేశించినప్పుడు వివిధ రాశుల వారికి కలిగే ఫలితాలు ఏ విధంగా ఉంటాయి? అయితే ఒక రాశి అంటే మూడు నక్షత్రాలు.
వారి జన్మ నక్షత్రం నుంచి ఆ నక్షత్రంలోకి ప్రవేశించినప్పుడు వారి ఫలితాలు ఏ విధంగా ఉంటాయి. ఇది మామూలుగా గోచార ఫలితాలు కాకుండా నేను చెప్పబోయే అన్నీ కూడా అంగ నక్షత్ర గోచారాలు. అంటే వారి జన్మ నక్షత్రం నుంచి రాహు స్థితి చెందిన నక్షత్రంలోకి ప్రవేశించినప్పుడు ఒక్కొక్క శరీర అంగం మీద ప్రభావం అనేది చూపిస్తుంది. అంటే కొన్ని కొన్ని సందర్భాల్లో శుభ ఫలితాలు ఉంటాయి, కొన్ని కొన్ని సందర్భాల్లో అశుభ ఫలితాలు అనేవి ఉంటాయి. ఆ రాశిలో ఉన్న మూడు నక్షత్రాల వారికి ఒకే రకమైన ఫలితాలు ఉండవు. అంటే ఉదాహరణకి అశ్విని నక్షత్రం వారికి శుభ ఫలితాలు ఉండొచ్చు, భరణి నక్షత్రం వారికి అశుభ ఫలితాలు ఉండొచ్చు, మళ్ళా కృతికా నక్షత్రం వారికి శుభ ఫలితాలు కానీ అశుభ ఫలితాలు కానీ ఉండొచ్చు. వాటిని ఆధారంగా చేసుకొని నేను ఇప్పుడు మీకు ఫలితాలు అనేవి చెప్పబోతున్నాను. ముందుగా అసలు రాహుకేతుల గురించి కొంచెం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. రాహుకేతువులు ఫలితాలు. పరాశర మహాముని బృహత్ పరాశర హోరలో పన్నెండు గ్రహాలను గురించి చెప్పడం జరిగింది. అవి ఏంటి? రవి, చంద్ర, కుజ, బుధ, గురు, శనులు, శుక్రుడు. ఇవి దృశ్య రూపంగా చెప్పాడు, అంటే ఇవి కంటికి కనిపిస్తాయి. ఐదు గ్రహాలు అదృశ్య రూపంగా చెప్పాడు, అంటే ఇవి కంటికి కనబడవు. అవి ఏంటంటే రాహువు, కేతువు, ధూమ, పరివేష, ఇంద్ర ధనస్సు అనేవి ఖగోళంలో అంటే ఆకాశంలో చూడడానికి అస్సలు కనపడవు. ఈ ఐదు గ్రహాలలో రాహుకేతులకు జ్యోతిష్ శాస్త్రంలో విశేషమైన ప్రాముఖ్యత అనేది ఇవ్వబడింది. భూమి సూర్యుని చుట్టూ తిరుగు మార్గం, దీన్ని కక్ష అంటారు. ఈ కక్షకు కాంతి వృత్తం అని పేరు. చంద్రుడు భూమి చుట్టూ తిరుగుతున్నప్పుడు కలుగు చంద్రకక్ష ఈ కాంతి వృత్తాంతాన్ని రెండు స్థానాలు అనగా రెండు స్థాలు ఖండిస్తూ ఉంటుంది. చంద్రుడు దక్షిణ నుండి ఉత్తరానికి పోవు మార్గాలలో ఖండించు బిందువుకు రాహు అని పేరు. ఉత్తరము నుండి దక్షిణానికి పోవు మార్గంలో ఖండించు బిందువునకు కేతువు అనే పేరు. కాంతి వృత్తానికి చంద్రకక్షకు ఐదు భాగాల దూరంలో ఉంటుంది. ఇట్టి ఖండన బిందువులు సూర్యునికి తప్ప మిగిలిన ఆరు గ్రహాలకు కూడా ఉంటాయి.
పురాణాల్లో ఈ రాహుకేతుల గురించి ఒక కథ కూడా ఉంది. అదేమిటంటే, అమృతం కొరకు రాక్షసులు దేవతలు పాల సముద్రాన్ని చెలుచు చిలుకుచూ ఉండగా అమృతము లభించింది. దాని కొరకు దేవతలు రాక్షసులు కలహించుకున్నారు. అప్పుడు విష్ణు మోహిని అవతారం ధరించి దేవతలను రాక్షసులను వేరు వేరు వరుసలలో కూర్చుండబెట్టి అమృతాన్ని సమానంగా అందరికీ పంచిపెడతానని చెప్పాడు. కానీ ముందు దేవతలు కూర్చున్న వరుసలో అమృతం పంచిపెట్టడం మొదలుపెట్టాడు. అది స్వరాభాను అనే రాక్షసుడు చూచి దేవతల వరుసలోకి వచ్చి కూర్చుండి అమృతాన్ని సేవిస్తూ ఉన్నాడు. ఆ విషయాన్ని సూర్యచంద్రులు గుర్తించి విష్ణువుకు రహస్యంగా తెలియజెప్పారు. అప్పుడు శ్రీహరి తన సుదర్శన చక్రంతో రాక్షసుణ్ణి రాక్షసుని యొక్క శిరస్సును ఖండించి వేశాడు. కానీ అప్పటికే ఆ రాక్షసుడు అమృతాన్ని సేవించాడు. ఆ రాక్షసుని తల సుదర్శన చక్రంచే ఖండించబడినను అమృతం వలన, అంటే అమృతాన్ని తాగడం వలన తల మొండెము రెండూ కూడా చనిపోకుండా అమరులై రాహుకేతువుల పేర్లతో నిలిచిపోయారు. అది లగాయత్తు. అంటే అప్పటి నుంచి ఆ రాహుకేతువులు సూర్యచంద్రులపై పగబట్టి సూర్యచంద్రులను మింగడానికి ప్రయత్నిస్తూ ఉన్నారు. గ్రహణము రోజున ఈ రాహుకేతులు వేధిస్తూ ఉన్నారు. ఈ విషయాన్ని మన పూర్వులు చక్కగా ఒక కథ వలె అల్లారు. అదేంటంటే, సూర్యుడు మహావిష్ణువు అన్నమాట. క్రాంతి మండలము విష్ణు చక్రము. చంద్రకక్ష క్రాంతి మండలమును ఖండించు బిందువులే రాహుకేతువులు. జ్యోతిష్ శాస్త్రంలో ఈ రాహుకేతువులకు విశేషమైన ప్రాముఖ్యత అనేది కల్పించబడింది. క్రాంతి మండలము భూమి స పరిభ్రమించు మార్గము సూర్యుని స్థానమును సూచిస్తూ ఉంటుంది. రెండవది, మనము జన్మించు సమయంలో భూమి ఆకాశమున కలస్థానము. ఇది జన్మలగ్నంలో చెప్పబడుతూ ఉంటుంది. ఈ ఇవి నైసర్గిక పాపగ్రహాలుగా చెప్పబడాయి. కానీ మూడు ఆరు పదకొండు స్థానాల్లో ఉన్నచో యోగిస్తూ ఉంటాయి. అయితే రాహుకేతువులు పదవ స్థానంలో కూడా యోగిస్తారు. వీరి నైసర్గిక శుభగ్రహాలతో కలిసి మూడు ఆరు ప పదకొండు స్థానాల్లో ఉన్నచో బాగా యోగిస్తూ ఉంటారు. ఇప్పుడు నేను చెప్పబోయే రెమెడీస్ అంటే ఈ శాంతి పరిహారాలు ప్రతి రాశి వారికి చివర వే వేసుకోండి. రాహు దుష్ట స్థానంలో ఉన్నప్పుడు శుభ ఫలితాలు కలగాలన్నా చేసుకోవాల్సిన శాంతి పరిహారాలు ఏమిటి అంటే, రాహుకు సంబంధించిన ఈ దిగువ తెలిపిన వస్తువులను దానం చేయాలి. ఏంటి? బంగారము, ఆ సప్తధాన్యాలు. సప్తధాన్యాలు అంటే మినుములు, పెసలు, శనగలు, బార్లీ, బియ్యము, గోధుమలు, ఉలవలు, ఇవి దానం చేయాలి. ఇంకా నీలి వస్త్రము, ఇనుము, నువ్వులు, కంబళి అంటే రగ్గు కప్పుకునే చెద్దరు, ఆ శూర్పం అంటే చేట, నువ్వులతో నిండిన రాగి పాత్ర, ఖడ్గము అంటే కత్తి, బంగారంతో చేయించిన సర్ప ప్రతిమ, పాము యొక్క బొమ్మ ప్రతిమ, సీసము, ఆవాలు, గుర్రము మొదలైన వస్తువులన్నింటినీ కానీ లేదా యథాశక్తిగా వీటిని అన్నీ ఇస్తే కూడా మంచిదే, లేకపోతే యథాశక్తిగా సంపాదించిన కొన్ని వస్తువులను కానీ దానం చేయటం వల్ల రాహుగ్రహ శాంతి అనేది కలుగుతూ ఉంటుంది. శని, రాహు, కేతు గ్రహాల పీడతో బాధపడుతున్న వారు ప్రతిరోజు కూడా ఉదయం సాయంత్రం వేళలో సాంబ్రాణి ధూపం వేయుట మరియు ఆ ధూప ఆ ధూపాన్ని వేయడం ద్వారా వచ్చే పొగను పొగను పీల్చడం ద్వారా కూడా మంచి ఫలితాలు అనేవి కలుగుతాయి. ఆ ఆ పొగను పీల్చితే కూడా అశుభ ఫలితాలు అనేవి తొలగిపోతాయి. ఏనుగు దంతాలతో తయారు చేసిన వస్తువులను జలంతో ఉంచి స్నానం చేయుటను ఉత్తమ స్థానంగా చెప్పారు. మరియు ఆ జలంలో గోమూత్రము, నువ్వులాకులు వేసి బాగా కాచి ఆ నీటితో స్నానమాచరించడం వల్ల కూడా ఉత్తమమైన ఫలితాలు కలుగుతాయి. ముఖ్యమైన గమనిక ఏంటంటే జన్మకుండలి యందు, వర్షకుండలి యందు లేక గోచారిత్యా ఏదైనా గ్రహము దోషకారకమై ఉన్నచో ఆయా గ్రహశాంతి నిమిత్తము జపము, దానము, హోమము, స్థానము, శాంతి పఠనము, దేవతా పారాయణాది ఉపావా ఉపాయాలు నిర్వహించడం వల్ల శాంతి అనేది చేకూరగలదు. ఏ గ్రహం కొరకు ఏ ఏ వస్తువులు దానం చేయవలెనునో, ఏ ఏ వస్తువులు జలంలో వేసి స్థానం చేయవలనో స్పష్టంగా అరిష్ట శాంతి అనే ఒక ఖండంలో అనే పుస్తకం.